పెద్ద ప్రూఫ్. అక్కడ మంచి ఫిలం వస్తే దానికంటే ఎక్కువ హిట్ ఇచ్చేది తెలుగు ప్రేక్షకాలని. నా ఏ ఉపేంద్ర, కన్యాదానం అన్నీ మీరు ఇచ్చి తెలుగు హీరోగా మీరు భావిస్తారు నన్ను. ఏమంటే చిన్నారి గురించి మాట్లాడాలంటే నేను హారర్ ఫిలం అంటే నాకు అంత భయం లేదు. ఏమంటే మన ఫ్రెండ్స్ అందరూ ఈవిల్ డెడ్ అని ఒక ఫిలం వచ్చింది ఆ టైంలో, మనం ఏమి చూసి హారర్ ఫిలిమ్స్ అన్ని కామెడీగా ఎంజాయ్ చేసేవాడిని, ఓహో అని దెయ్యం వస్తే. బట్ ఇది అలాగే అనుకున్నాను, థియేటర్కి వెళ్ళాను, కూర్చున్నాను, ఏంటి హారర్ చూస్తాం ఒక టేకింగ్ బాగుంటుంది అని. నేనే ఒక 5-6 టైము మీ సీట్ నుంచి జంప్ అయిపోయాను. అలా చేశాడు ఇతను. 21 ఇయర్స్ అంటారు. ఒక హాలీవుడ్ రేంజ్లో టేకింగ్స్, ఎస్పెషల్లీ టెక్నికల్గా ఎక్స్ట్రాండరీ మ్యూజిక్ అండ్ హారర్ ఇది టేకింగ్స్ చాలా ఎక్స్ట్రాండరీగా చేశారు. చిన్నారి ఫిలము మామూలు హారర్ ఫిలం లాగా లేదు, కొంచెం ఎక్కువగానే ఉంది. ఏ సర్టిఫికేట్ ఇచ్చారు అక్కడ, ఇక్కడేమో తెలీదు, ఇక్కడ ఏమైనా చాలా భయంకరంగా ఉంది. డెఫినెట్గా కన్నడలో చాలా పెద్ద హిట్ అయింది. ఇక్కడ కూడా నేను చెప్పాను కదా ఏ ఉపేంద్ర గురించి, అలాగే ఇక్కడ కూడా డెఫినెట్గా ఈ ఫిలం హిట్ అవుతుంది. మహేశ్వర్ రెడ్డి గారు, I wish you all the best. Director, I wish you all the best and all the crew అందరూ బాగా, ప్రియాంక ఎస్పెషల్లీ ఏమంటే you can understand, ఏమంటే మనకి ఇద్దరు పాప ఏమే చిల్డ్రన్స్, దాన్ని మేనేజ్ చేసుకుని షూటింగ్ చేసి చాలా ఇన్వాల్వ్మెంట్లో చాలా బాగా చేసినారు. I wish her all the best. డెఫినెట్గా తెలుగు ఫిలిం చాలా ఎక్కువ చేయాలి రా అని నేను తీసుకొని పోయాను అని చెప్పారు, ఇప్పుడు పో అంటున్నాను. Thank you, thank you. I wish you all the best everybody.